మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల 9వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అందుకాయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 15వ అధ్యాయము 23వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. ఊహించని విధంగా హృదయ విదారకమైన వేదన వచ్చిపడి, లేక ఆశలు పూర్తిగా అడుగంటుకుపోయి, లేక మనసు వికలమైపోయేటంత దీనస్థితి దాపురించి కృంగిపోయి ఉన్నవారెవరన్నా ఈ మాటలు చదువుతున్నారేమో. నీ దేవుడు చెప్పే ఓదార్పు మాటల కోసం ఆశగా ఎదురు చూస్తున్నావేమో. కానీ నిశ్శబ్దమే నీకు ఎదురు కావచ్చు. అంతా అయోమయంగా ఇంకా కొంతకాలం అనిపించవచ్చు. అందుకాయన ఆమెతో ఒక్క మాటైనను చెప్పలేదు. బలహీనమైన హృదయాలు ఓపిక పట్టలేక పిలిచే హృదయ విదారకమైన పిలుపులకు దేవుని సున్నితమైన హృదయం ఎంతగా నొచ్చుకుంటుందో. ఎందుకంటే ఆయన సమాధానం ఇవ్వకుండా ఉండవలసి వచ్చినది మన మంచి కోసమే. యేసు ప్రభువు నిశ్శబ్దం ఆయన మాటల కంటే ఎక్కువ అర్థవంతంగా ఉంది. ఇది ఒక సూచన కావచ్చు. తిరస్కారానికి కాదు గాని సమ్మతికే, నిన్ను మరింతగా ఆశీర్వదించడం కోసమే. నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు? ఇంకనూ నేను ఆయన్ని స్తుతిస్తాను. ఆయన మౌనం కోసం. ఒక పాతకాలపు కథ ఉంది. ఒక ఆవిడికి కల వచ్చిందట. ఆ కలలో ముగ్గురు ప్రార్థన చేస్తున్నారు. దేవుడు వాళ్ళ చెంతకి వచ్చాడు. మొదటి స్త్రీ దగ్గరికి వచ్చి కరుణతో, కృపతో, వదనంలో వెల్లివిరిసిన చిరునవ్వు ప్రేమను కురిపిస్తూ ఉండగా ఆమెతో మృదువుగా మధురంగా మాట్లాడాడు. ఆమెను వదిలి రెండో ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె నుదుటి మీద ఒక క్షణం చెయ్యివేసి ఒక్కసారి ప్రశంసాపూర్వకమైన ప్రేమ దృక్కులతో ఆమెను చూశాడు. మూడో ఆమె వైపు చూడనైనా చూడకుండా ఆగకుండా దాటి వెళ్ళిపోయాడు. ఆ కలలో ఆ కల కంటున్న ఆమె అనుకుందట, దేవుడు మొదటి స్త్రీని ఎంత ప్రేమించాడు, రెండో ఆవిడను కూడా మెచ్చుకున్నాడు. కానీ మొదటి ఆమె పట్ల చూపించిన ప్రేమను చూపించలేదు. మూడవ స్త్రీ మాత్రం ఆయన్ని ఎంతో బాధపెట్టి ఉంటుంది. అందుకే ఆమెతో మాట్లాడలేదు సరికదా, కనీసం ఆమె వంక చూడనైనా చూడలేదు. ఏం చేసిందో ఆమె? ఆ ముగ్గురి మధ్య అంత తేడాలెందుకు చూపించాడు ప్రభువు? దేవుడలా ఎందుకు చేశాడో ఆమె ఆలోచిస్తూ ఉండగా ఆయనే వచ్చి ఆమెతో ఇలా అన్నాడు, నన్నెంత తప్పుగా అంచనా వేశావు? మొదటి స్త్రీ నా మార్గంలో నడవాలంటే నా ప్రేమ, నా ఆపేక్ష ఆమెకి అవసరం. దినంలో ప్రతి క్షణం నేను నా ప్రేమతో ఆమెను వెంటాడుతూ ఆమె ఆలోచనల్ని చక్కబరుస్తూ ఉండాలి. లేకపోతే ఆమె దారి తప్పిపోయి పడిపోతుంది. రెండో ఆమె విశ్వాసం కాస్తంత గట్టిది. ఆమె ప్రేమ లోతైనది. పరిస్థితులు ఎలాంటివైనా, మనుషులు ఏం చేసినా ఆమె నా మీద విశ్వాసం ఉంచుతుందన్న నమ్మకం నాకుంది. నేను నిర్లక్ష్యం చేసినట్టు, పట్టించుకోనట్టు ఉన్న ఆ మూడో స్త్రీకి ఉన్న విశ్వాసం, ప్రేమ అతి శ్రేష్టమైనవి. నేనే ఆమెకు అత్యున్నతమైన బాధ్యతాయుతమైన సేవ కోసం అతి కఠినమైన పద్ధతులను ప్రయోగించి శిక్షణనిస్తున్నాను. ఆమె నన్ను అతి సన్నిహితంగా తెలుసుకుంది. మనసంతటితో నా మీద విశ్వాసముంచింది. చూపుల్లో కానీ, మాటల్లో కానీ, చేష్టల్లో కానీ నా మెప్పుదల కనిపించకపోయినా ఆమె విశ్వాసం చెక్కు చెదరదు. నేను ఎలాంటి పరిస్థితులు కల్పించినా ఆమె నిబ్బరంగా, నిస్సందేహంగా దాటిపోతుంది. స్వభావసిద్ధంగా ఆమెలోని అణు అణువు ఆమె మనస్సు, జ్ఞానము వ్యతిరేకించిన నా మీద నిరీక్షణను మాత్రం వదులుకోదు. ఎందుకంటే నేను ఆమెను నిత్యత్వం కొరకు సిద్ధపరుస్తున్నానని, నేను చేస్తున్నది ఇప్పుడు ఆమెకు అర్థం కాకపోయినా ఇక ముందు అర్థమవుతుందని ఆమెకు తెలుసు. నా ప్రేమలో నేను మౌనంగా ఉంటాను, ఎందుకంటే నా ప్రేమ మాటల్లో చెప్పలేనిది, మానవ హృదయం అర్థం చేసుకోలేనిది. బాహ్య సంబంధమైన వాటి వల్ల కాక ఆత్మచేత బాధ నొందిన వాళ్ళ మీరు కూడా సహజంగా నా ప్రేమకు స్పందించి నా మీద విశ్వాసముంచాలన్నదే నా ఆకాంక్ష. ఆయన మౌనంలోని అంతరార్థం నువ్వు తెలుసుకొని ఆయన్ని స్తుతిస్తూ ఉంటే ఆయన నీ ద్వారా అద్భుతాలు చేస్తాడు. తన బహుమానాలను ఇవ్వకుండా దాచిపెట్టిన ప్రతి సందర్భంలోనూ ఆ దాతను నువ్వు మరింత లోతుగా అర్థం చేసుకోగలగాలి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ యొక్క నిశ్శబ్దం యొక్క అంతరార్థం గురించి ఈ దిన వర్తమానం ద్వారా మేము తెలుసుకుంటూ వచ్చాం తండ్రి. అవును తండ్రి, కొన్ని కొన్నిసార్లు మా ప్రార్థనలకి జవాబు ఇవ్వకుండా నువ్వు మౌనంగా ఉన్నప్పుడు ప్రభువా, నీ యొక్క మౌనంలోని అంతరార్థం మేము తెలుసుకొని నిన్ను స్తుతించు గణపరుస్తూ ఉండేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, నువ్వు మా ద్వారా అద్భుతాలు చేయించాలనుకున్నప్పుడు ప్రభువా, అయా నీ యొక్క మౌనాన్ని మేము అర్థం చేసుకునే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎడారిలో సెలవులించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభువా ఆత్మీయ జీవితంలో కృంగిపోయి నీ యొక్క మౌనాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు ప్రభువా, వారు ఈ దిన వర్తమానం ద్వారా అర్థం చేసుకొని నీ కొరకు నిరీక్షణ కలిగి ఉండి కనిపెట్టుకునే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమును ప్రభువా, అయా మా యొక్క దేశాన్ని గురించి, మా రాష్ట్రాన్ని గురించి, మా జిల్లాల గురించి, మా యొక్క గ్రామం గురించి, ఈ ప్రాంతాల్లో ఉన్న దైవ సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆయా సంఘాల గురించి, ఆయా సంఘ శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్సీఎం శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. లూథరన్ గురించి, ప్రెస్బిటేరియన్ గురించి, బ్యాప్టిస్ట్ గురించి, బ్రదరన్ గురించి, హెబ్రోన్ గురించి, ఫెలోషిప్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే పెంతెకోస్తు సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనేకమైన ఇండిపెండెంట్ సంఘాలు ఉన్నాయా, వాటి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బైబిల్ మిషన్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇలాగ అనేకమైన సంఘాల ద్వారా నీ యొక్క పరిచర్యలు జరుగుతూ ఉంటుండగా కృపగల తండ్రి, నీ నామం మరింతగా హెచ్చించబడాలయ్యా, నీ నామం మరింతగా ప్రబలాలు ప్రభువా. అలాగున ప్రభువా నీ దైవ సేవకుల్ని మరింతగా బలపరిచి వాడుకుండయ్యా. అనేకులు సువార్త సేవలో నిమగ్నమై ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందులు ఉన్నారు ప్రభువా. అవన్నీ ధైర్యంగా ఎదుర్కొనే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ఎవరు నశించిపోవడం నీకు ఇష్టం లేదు కాబట్టి ప్రభువా, అయా నీ రాకడ ఆలస్యం చేస్తున్న కొలది ప్రభువా, నీ సేవకులు మరింతగా నీ యొక్క సేవని ప్రబలం చేయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరెవరైతే ప్రభువా పరిశుద్ధులైన వారు, ఆయా సంఘ సభికులైన వారు వారి సువార్త సేవలో నిమగ్నమై ఉన్నారు, గుప్పులు విప్పుతున్నారు ప్రభా, సువార్త సేవని పరోక్షంగా ప్రోత్సహిస్తున్నారు, వారందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచు నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.